SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
మిత్రులందరికీ నమస్కారం. ఈ ఛానల్ చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, లైక్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ యొక్క వ్యూస్ని తెలియజేయండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుగా లేదు, వారందరినీ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ యొక్క మిత్రులకి ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. ఈరోజు మనం మళ్ళా యాజ్ యూజువల్ నేను ఈనాడులో వచ్చినటువంటి అంశాన్నే తీసుకుంటున్నా. అయితే నాకు నా మిత్రులు కొంతమంది ఏమన్నారంటే, ఈనాడు బాకా సాక్షి బాకా లేదా అని చెప్పని అడిగారు. డెఫినెట్గా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పత్రికలు ముఖ్యంగా ఒక పక్కన ఉన్నమాట వాస్తవం. అయితే సాక్షి పేపరు మనందరం తెలుసు, రాజశేఖర రెడ్డి గారి యొక్క బొమ్మ పెట్టుకునే వారు వెళ్తున్నారు. అయితే సాక్షి పేపర్లో ఎక్కడా కూడా చంద్రబాబు గారి యొక్క పాత చేయనటువంటివి, ఆయన విఫలమైన అంశాల మీదటన సబ్జెక్ట్ నడపట్లేదు. వారు ఎంతసేపటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి వాటిల్నే వాళ్ళు ప్రచురించుకుంటున్నారు. అంతేకాకుండా చంద్రబాబు గారి యొక్క వార్తల్ని కూడా మొదటి పేజీలోనో లేకపోతే రెండో పేజీనో నాలుగో పేజీ ఐదో పేజీ అనే కంటే కూడా ఏదో ఒక చోట మొత్తం మీద వారి యొక్క వార్తలను కూడా మిగతా ప్రతిపక్షాలు కూడా రాస్తూ ఉన్నారు. అయితే ఈనాడు పేపర్కి వచ్చేసరికల్లా నేను ఎందుకు అంశాలను తీసుకుంటున్నానంటే, తప్పనిసరిగా ఈనాడులో కూడా ప్రభుత్వం ఇంతకుముందు ఏం చేసింది, ఇంతకుముందు బాబుగారి ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటిది ఏమిటి, వాటిల్లో ఉన్నటువంటి తారతమ్యాలు ఏంటి, లేదా బాబుగారు బాగా చేసుంటే దాన్ని, లేదా ఇప్పుడు చంద్రబాబు గారు చేసేటువంటి వాటిల్లో ఉన్న లోపాలని కనుక తెలియచేస్తూ జగన్ గారి మీద కనుక అంశాలను చేస్తే తప్పనిసరిగా మనం కూడా ఏమీ అనలేం. కానీ వారు పెడుతున్నటువంటి బ్యానర్ హెడ్డింగ్స్ అవన్నీ చూసిన తర్వాత పూర్తిగా ఒక ప్రతిపక్షం చేయాల్సినటువంటి పని విఫలమైందా, అందువల్ల వీరు ముందుకొచ్చి ఆ యొక్క పోరాటం చేస్తున్నారా అనేటట్టుగానే వారి యొక్క భాష, వారి యొక్క కార్టూన్స్ ఇవన్నీ కూడా ఉంటున్నాయి. అందువలన మాత్రమే నేను ప్రజలకి ఈ పేపర్ల ద్వారా, ఈ వార్తల ద్వారా తప్పుడు సమాచారం వెళ్ళకూడదు, ఫ్యాక్ట్స్ మాత్రమే తెలియాలి. ఇక్కడ నేను మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇచ్చేట్లా ఫ్యాక్ట్స్ మాత్రమే నేను మాట్లాడుతున్నాను. జగన్ గారి ప్రభుత్వంలో ఫ్యాక్ట్స్ ఏంటి, వీరు రాసినటువంటి అంశంలో ఉన్నటువంటి లోపాలు ఏంటి అనేటువంటిది మాత్రమే నేను వీడియో చేస్తూ ఉన్నా. దయచేసి మిత్రులు, నేను చేసేటువంటి వాటిల్లో నేను ఇచ్చేటువంటి ఫిగర్స్ ఆ యొక్క వీటిల్లో ఎక్కడన్నా కనుక ఏమన్నా ఉంటే తప్పకుండా కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి అని చెప్పని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ రోజున ఏం పెట్టారంటే, వినాశకాలే విలీన బుద్ధి అని పెట్టారు.
ఇది ఎంత దారుణం అంటే విద్యా వ్యవస్థ గురించి పెట్టారు. ఇవాళ ఈ దేశం మొత్తంలోనూ కూడా విద్యా వ్యవస్థ ఇక్కడ చాలా బాగుంది, ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు చేసే చాలా బాగుంది అని అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. సరే, దానికంటే కూడా ఇక్కడ మొదటిది ఏంటంటే మూత పడుతుంటే కనబడడం లేదా అని అడిగారు. ఉపాధ్యాయులు బడుల సంఖ్య తగ్గించేందుకు 3, 4, 5 తరగతులను ప్రాథమికోన్నత పాఠశాలల్లో సర్కారు విలీనం చేసింది. 1, 2 తరగతుల్లో సరిపడా పిల్లలు లేక రాష్ట్ర వ్యాప్తంగా 118 ప్రాథమిక పాఠశాలలు మూతపడ్డాయి అని చెప్పని ఇక్కడ ఒక్కసారి చూడండి. ఈ విలీనము అనేటువంటిది జాతీయ విద్యా విధానంలో ఉన్నటువంటి కొన్ని ప్రతిపాదనల ద్వారా స్కూల్స్ను విలీనం చేసుకుంటూ ముందుకెళ్తోంది ఈ ప్రభుత్వం కూడా. ఇది జాతీయ విద్యా విధానానికి సంబంధించినటువంటిది. దీంట్లో కూడా వారే చెప్తున్నది ఏంటంటే 1, 2 తరగతుల్లో సరిపడా పిల్లలు లేక రాష్ట్ర వ్యాప్తంగా 118 ప్రాథమిక పాఠశాలలు మూతపడ్డాయి. ఒక్క పాఠశాల మూతపడకూడదన్న సీఎం మూతపడితే బాధ్యత వహిస్తానన్న మంత్రి బొత్స ఎందుకు స్పందించరు అంటున్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. అంటే స్ట్రెంగ్త్ లేకపోయినా కూడా చెయ్యాలా, పాఠశాలని నడిపించాలా అనేటువంటిది వీరి యొక్క ఇదిలాగా కనిపిస్తుంది. అయితే దీనికి కూడా వారే తర్వాత ఆన్సరు, మరి ప్రభుత్వం ఒక పాఠశాలను కూడా నడిపిస్తుంది, ఒక విద్యార్థి కూడా మనం తర్వాత చూద్దాం. అయితే ఇక్కడ చాలా దారుణం, ఎందుకంటే చదవాల్సి వస్తుంది ఈ అంశాన్ని తీసుకున్నానంటే, ప్రభుత్వం చేసేటటువంటి పని మీద విమర్శ చేయటం పత్రికల్లో తప్పేం కాదు. కానీ ప్రభుత్వాన్ని ఒక రకంగా ఒక నాయకుడు మాట్లాడుతున్న దాన్ని టార్గెట్ చేసేయటం అనేటువంటిది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అంటూ కపట ప్రేమ చూపే సీఎం జగన్ ఆ వర్గాలకు చదువు అందకుండా చేస్తున్నారు. ప్రపంచ బ్యాంక్ అప్పు కోసం భవిష్యత్తులో పాఠశాలల ఉపాధ్యాయుల సంఖ్యను తగ్గించేందుకు తరగతుల విలీనం చేపట్టారు అని చెప్పని రాశారు. ఒక్కసారి ఆలోచించండి. దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీలకి, మైనారిటీలకి ఆయన కపట ప్రేమ చూపిస్తూ ప్రపంచ బ్యాంకు అప్పు కోసము అని మనందరికీ తెలుసు. చంద్రబాబు గారు ప్రపంచ బ్యాంక్ జీతగాడు అని చెప్పని కమ్యూనిస్టులు కూడా విమర్శించినట్టు నాకు గుర్తు. అంతకంటే కూడా ప్రపంచ బ్యాంకుని ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలకు తీసుకొచ్చి బషీర్బాగ్లో కాల్పులు జరిగింది మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. ఆంధ్రప్రదేశ్లో చదువు, విద్య అనేటువంటిది ప్రభుత్వ బాధ్యత కాదు అని చెప్పని కార్పొరేట్ విద్యా విధానం ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటిది తీసుకొచ్చిన ప్రభుత్వం చంద్రబాబు గారిదేనటువంటిది కూడా మనందరికీ కూడా తెలుసు. ప్రతి స్కూలు, ప్రతి college, medical college, engineering కాలేజీలు ప్రతిదీ కూడా ప్రైవేట్లో పెట్టి కార్పొరేటీకరణ చేసింది మనందరికీ కూడా తెలిసినటువంటిది. పిల్లవాడు పుట్టే లేకపోతే పిల్ల పుట్టంగానే ఐఐటి చదివిస్తారా, ఐఏఎస్ని చేస్తారా, లేకపోతే డాక్టర్ ఇంకోటి చేస్తారా అని చెప్పని అనుకుంటా కాన్సెప్ట్ స్కూల్స్ అని చెప్పనని ప్రజల్ని లక్షలు లక్షలు వసూలు చేసి విద్యా వ్యాపారం చేసింది చంద్రబాబు గారి ప్రభుత్వం కాదా అని చెప్పనేటువంటిది ఒక్కసారి రామోజీరావు గారు ఆలోచించాలి.
అన్నిటికంటే కూడా ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి చంద్రబాబు గారి సమయంలో. 1785 స్కూల్స్ని మూతపడేటట్టుగా చేసింది చంద్రబాబు గారి యొక్క ప్రభుత్వం. అంటే ఆయనకి విద్య మీద ఎంతసేపటికి కూడా ప్రభుత్వం విద్య అనేటువంటి ప్రభుత్వ ఆధీనంలో ఉండకుండా ప్రైవేట్లోకి వెళ్ళాలి అనేటువంటి దాంట్లో ఆయన ముందుకే వెళ్ళిపోయినటువంటిది కూడా మనందరికీ తెలుసు. అవన్నీ కూడా మనం చూసాం. ఒక రకంగా నేను కూడా చిన్న స్కూల్లోనే చదువుకున్నా, కానీ హై స్కూల్లో కూడా చిన్నదే చదువుకున్నా, తర్వాత కాలేజీలో కూడా మామూలుగా చదువుకున్నటువంటి పరిస్థితి నుంచి ఇవాళ మన పిల్లలకి కార్పొరేట్ స్కూల్స్లో లక్షల లక్షలు కట్టి ఫీజు కట్టినటువంటిది కూడా మనందరికీ కూడా తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఈ రాష్ట్రంలో విద్యా సంస్కరణ జరిగినాయి అనేటువంటిది మనందరం చూసాం. అది ఒప్పుకొని తీరాలి. కొన్నిటినైనా మనం ఒప్పుకోవాలి, ఎందుకంటే మంచి చేస్తే ప్రభుత్వం ఎవరిదైనా ఒప్పుకోవాలి. మనబడి నాడు నేడు కింద దరిదాపుగా ప్రభుత్వ పాఠశాలల్లో ఈ పథకం ద్వారా 17,805 కోట్ల వ్యయంతో 3 దశల్లో 12 మౌలిక వసతులను కల్పించాలి అనేటువంటిది జగన్ గారి యొక్క సంకల్పం. దానికి తగ్గట్టుగానే 2 దశల్లో దాదాపుగా 32,000 పాఠశాలల యొక్క రూపురేఖలు మారిపోయినాయి అనేటువంటిది మీ అందరూ కూడా కొంతమంది చూసే ఉంటారు. లేదు మీరు ఇంకెక్కడన్నా ఉంటే మీ యొక్క గ్రామంలోనో లేకపోతే మీ దగ్గర ఒక్కసారి పంపించి నేను చిన్నప్పుడు నువ్వు చదువుకున్నటువంటి స్కూల్ ఇప్పుడు ఎట్లుందిరా అని చెప్పిన మన స్నేహితుడిని అడిగితే కూడా వాళ్ళు కూడా చెప్తారు. అంతేకాకుండా విద్యారంగ సంస్కరణల మీద బడ్జెట్లో ఎప్పుడూ కూడా అనాకాని పెట్టడమే తప్ప దాని మీద ఎప్పుడూ ఇప్పటివరకు 75 సంవత్సరాల కాన్సన్ట్రేషన్ జరగల. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా విద్యా విషయంలో కొన్ని మౌలికమైనటువంటి ఇవి తీసుకురావాలి అని వాళ్ళు చేస్తున్నారు. దాన్ని ఇప్పుడు మన సబ్జెక్ట్ కాదు. కానీ ఇక్కడ వాటిని కొన్ని తీసుకుంటూ జాతీయ విద్యా విధానానికి తగ్గట్టుగా ఇవాళ ఇక్కడ కూడా 73,417 రూపాయల కోట్ల ఖర్చు, 73,417 కోట్ల రూపాయల్ని విద్య కోసం ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం మీద ఇక మనం మాట్లాడటం అనేటువంటి విమర్శించటం అనేది ఎంత కరెక్ట్ అనేటటువంటిది మనందరం కూడా ఆలోచించాలి. ఇవాళ రోజున విద్య అనేటువంటి దానికోసం అని చెప్పనని ఇవాళ అమ్మ ఒడి తల్లి కనుక పిల్లల్ని పంపించకపోతే, ఎందుకంటే ఇదివరకు ఈ కార్పొరేట్ స్కూల్స్కి ప్రైవేట్ స్కూల్స్కి పంపించలేక తల్లులు పనికి తీసుకుని వెళ్ళిపోతున్నారు. పాఠశాలలకి పిల్లలు వెళ్ళాలి అంటే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి బాగుండాలి. తల్లికి కనుక ఆర్థిక స్థితి బాగుంటే పిల్లవాడిని స్కూల్కి పంపిస్తుంది అని చెప్పనని అమ్మ ఒడి ఇచ్చి 15,000 చప్పునిచ్చి ఆ పిల్లవాడిని స్కూల్కి తెచ్చాక ఆ పిల్లవాడికి నేను రోజు టిఫిన్ క్యారేజ్ ఇవ్వాలి, వాడికి అన్నం పెట్టాలి అని లేకుండా గోరుముద్ద తీసుకు ఇప్పించి స్కూల్ డ్రెస్సులు ఇచ్చి ట్యాబులు ఇచ్చి ఆ పిల్లవాడిని ఎట్లాగో అట్లా స్కూల్కి తీసుకుని వచ్చి వాడిని విద్య అనేటువంటి ఆస్తి ఈ రాష్ట్రం ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారా లేదా అనేటువంటిది మనం రాజకీయాలకు పక్కన పెట్టి ఒక్క నిమిషం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా అనేటువంటిది కూడా నేను అడుగుతున్నా. అంతేకాకుండా ఇవాళ ఈ యొక్క ప్రతిపాదనల్లో ఎక్కడా కూడా జాతీయ విద్యా విధానంలో స్కూల్స్ విలీనంలో ఎక్కడా కూడా ఒక్క స్కూల్ కూడా మూతపడకూడదు అనేటువంటిది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, బొత్స గారు కూడా చెప్పారు. ఆ చెప్పిన దాని ప్రకారం కొన్ని చోట్ల 1-2 స్కూల్స్ మూసేశారా లేకపోతే ఏమన్నా అయినాయా అని చెప్పంటే దానికి కూడా వారే చెప్తున్నారు. నేనేమంటున్నానంటే ఆయన 118 స్కూల్స్ మూసేశారు అంటే అది ఎందుకు, పిల్లలు లేక మూసేశారు అని. అయితే ఒక్క పిల్లవాడు ఉన్న చోట కూడా స్కూల్ రన్ అవుతోంది అనేటువంటిది వారు రాసినటువంటి రెండో పేజీలోనే ఒకరు రాశారు. ఏంటో తెలిసిన అంటే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలంలో ఆరు ఏనుగుపల్లి ఎల్లమెల్లివారి పేటలోని ఎంపీపీ ప్రాథమిక పాఠశాలలో ప్రస్తుతం ఒక్క విద్యార్థి మాత్రమే మిగిలాడు. ఆ విద్యార్థికి ఉపాధ్యాయుని పాఠాలు బోధిస్తున్నారు అంటే ఆ బోధిస్తున్నటువంటి ఫోటో కూడా వాళ్లే పెట్టారు. 2020, 22, 23లో ఇక్కడ 3, 4, 5 తరగతులకు చెందిన 13 మంది విద్యార్థులను ఇదే గ్రామంలోని జడ్పీ ఉన్నత పాఠశాలలో చేర్పించారు. చూడండి, అదే గ్రామంలో జడ్పీ ఉన్నత పాఠశాలలో చేర్పించిన ప్రస్తుతం ఈ 2వ తరగతి చదువుతున్న ఒక్క విద్యార్థి మిగిలినా కూడా ఆ స్కూల్ రన్ అవుతుందని వాళ్లే రాసుకున్నారు. మరి ఈ విమర్శ ఎంతవరకు కరెక్టు? నా ఎస్సీ నా ఎస్టీ అని చెప్పిన వాళ్ళకి తీసేశారు, ఇది ఒక అంటరానితనం కాదా అని రాయటం ఎంత తప్పో మీరందరూ కూడా ఆలోచించండి. రెండోది ఇంకొక చోట చూడండి, కారుపల్లిపాడులోని ప్రాథమిక పాఠశాల 21, 22లో 26 మంది విద్యార్థులతో కళకళలాడేది. 20, 22, 23లో 5వ తరగతి చెందిన 8 మంది 6వ తరగతిలోకి వెళ్ళిపోవడంతో 18 మంది మిగిలారు. విలీన విధానం కారణంగా కొత్తగా ఒక్కరు చేరకపోగా 3, 4, 5 తరగతులను 6 ఏనుగుపల్లి జడ్పీ ఉన్నత పాఠశాలలో విలీనం చేయడంతో 16 మంది వెళ్ళిపోయారు. మిగిలిన ఇద్దరిని వారి తల్లిదండ్రులు వేరే పాఠశాలలో చేర్పించడంతో గతేడాది పాఠశాల తాత్కాలికంగా మూతపడింది. అయితే ఇక్కడ ఉపాధ్యాయుడిని ఉన్నత పాఠశాలకు పంపించారు. ఈ విద్యా సంవత్సరంలో 1వ తరగతిలో ఇద్దరు విద్యార్థులు చేరడంతో పాఠశాలను తిరిగి తెరిచారు. ఆ ఫోటో కూడా వేశారు. ఆ పాఠశాల విద్యార్థి ఉపాధ్యాయుడు ఆ పక్కన ఇద్దరు పిల్లలు కూడా వేశారు. ఇంకొకటి, నిజంగా వీరి యొక్క ఈర్ష, నేను ఆ మాట ఎందుకు పసాలంటానంటే వీళ్ళ యొక్క ఈర్ష ద్వేషం ఎట్లుంటుందో చూడండి. వాహనాల రద్దీలోనే వెళ్ళాలి. చూడండి, వాహనాల రద్దీలో వెళ్ళాలట పిల్లలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం బెల్లంపూడి అరుంధతీయపేటలోని ఎంపీపీ ప్రాథమిక పాఠశాల నుంచి 3, 4, 5 తరగతులను ఊడిమూడిలోని జడ్పీ హై స్కూల్లో విలీనం చేశారు. పిల్లలు నిత్యం రద్దీగా ఉండే రాజవరం పోదలాడ రహదారిలో వెళ్లాల్సి వస్తోంది. వాహనాల రద్దీ ఎక్కువగా ఉండటంతో తరచు ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనిపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మన పిల్లల్ని ఆయన రామోజీరావు గారి స్కూల్స్ ఉన్నాయి కదా, ఏ రకమైనటువంటి హైదరాబాద్లో ఆ స్కూల్స్కి పంపిస్తారు, ఎంత రద్దీలో పంపిస్తారు, వాళ్ళు పెట్టినటువంటి బస్సులు ఎట్లా ఉంటుంటాయి, ఆ బస్సులో ఎట్లా వెళ్తుంటారు, అక్కడ రద్దీ ఏమీ ఉండదా అండి? ఇది కూడా ఒక ఇష్యూనా అండి? చెప్పండి మీరు ఒక్కసారి. ఒక్క పాఠశాల ఒక విద్యార్థి చేరారు, ఆ విద్యార్థి కూడా స్కూల్ నడుపుతుందని వాళ్లే పెట్టారు. ఇద్దరు విద్యార్థులు చేరారు, స్కూల్ మూతపడింది, మళ్ళీ తెరిపించారు, ఉపాధ్యాయుని పెట్టారు అని వాళ్ళే చెప్పారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి రహదారులు అని చెప్పని చెప్తున్నారు. నేనేమని చెప్తున్నానంటే ఈ ఈర్ష్యా ద్వేషం రాష్ట్రానికి మంచిది కాదు, అది ముఖ్యంగా వార్తాపత్రికలు ఇట్లా ప్రచురించడం మంచిది కాదు అని చెప్పని చెప్తున్నా. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పని ఏదైతే జగన్ గారు చెప్తున్నారో ఈ యొక్క స్కూల్స్ విధానంలో అందరికీ కూడా ఉపయోగం జరుగుతుందండి. అన్ని కులాల వాళ్ళకి ఉపయోగం జరుగుతుందండి. ఎందుకంటే ఈ అమ్మ ఒడి అనేటువంటిది కులాలకు అతీతంగా అందరికీ అందుతుందండి ఇవాళ రోజున. అందువల్ల దయచేసి నా మిత్రులకి నేను చెప్పేది ఏంటంటే, నేను ఈనాడులో చేస్తున్నటువంటి ప్రతిరోజు ఒక అంశాన్ని ఇదేదో ఆయన మీద వ్యతిరేకంతో చేయటం లేదు, రియల్ ఫ్యాక్ట్స్ ఏంటి అనేటువంటిది మీ ముందుకు తీసుకురావటం కోసం మాత్రమే నేను దీన్ని చేస్తున్నాను. ఇందులో ఏదన్నా కనుక నేను ఇచ్చినటువంటి ఫిగర్స్లో ఇప్పుడు నేను 73,417 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు అన్నా, లేదు అమ్మఒడి ఇస్తున్నారు అన్నా, కార్పొరేట్ స్కూల్స్ లాగా దరిదాపుగా చాలా స్కూల్స్ 32,000 పాఠశాలల రూపురేఖలు మారుతున్నాయి అన్న. ఇవి ఎక్కడన్నా ఉంటే మీరు నాకు తెలియజేయండి. ఎట్ the same time రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పని పోర్ట్స్ కడుతున్నది, లేకపోతే ఆసుపత్రులు, ఈ స్కూల్స్, వీటి మీద మనం చర్చించుకుని నిజంగా ప్రభుత్వం బాగా చేస్తున్నట్లయితే మీరు డెఫినెట్గా మనం అంగీకరించాలి. ఈ పత్రికల ద్వారా వచ్చేటువంటి విమర్శలను తిప్పికొట్టాలని మాత్రమే నా యొక్క ఉద్దేశం తప్ప నేను వేరేగా కాదు అని చెప్పి తెలియజేస్తున్నాను.